హాయ్ అండి అందరికీ, welcome back to channel Manasa Manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలైతే కోరుకుంటున్నాను. మళ్ళీ టూ డేస్ గ్యాప్ అయితే వచ్చింది కదా, ఫీవర్ వచ్చిందండి. పర్లేదు, ఇప్పుడైతే కొంచెం లైట్గా తగ్గింది. అందుకే ఈరోజైతే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. వీడియో అప్లోడ్ ఎందుకు చేయలేదు అంటే ఎడిట్ చేయాలి, వాయిస్ ఇవ్వాలి కదండి. అందుకే కొంచెం ఓపిక అనేది లేక అయితే చేయలేదు. ఈరోజు కొంచెం పర్లేదు, అందుకే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. అది కూడా ఒకళ్ళు ఏంటంటే కస్టమరు లంగా జాకెట్ స్టిచ్ చేయమన్నారండి. వాళ్ళకి ఆది లేదంట, ఫ్రాక్ అయితే ఇచ్చారు. దాంతో ఎలానో చూసేయండి.
హాయ్ అండి, ఇప్పుడు ఈ ఫ్రాక్తో లంగా జాకెట్ కొలతలు ఎలా తీసుకోవాలో చూపించి కటింగ్ చేసి చూపిస్తాను, చూద్దాం రండి. ముందుగా ఇలా షోల్డర్ దగ్గర నుంచి ఫ్రాక్ మొత్తం పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. మొత్తం పొడవు వచ్చేసి ఇరవై తొమ్మిది ఉందండి. మనం ముప్పై పెట్టుకుందాము. ఇప్పుడు ఈ ముప్పైలో వచ్చేసి బాడీ పార్ట్ పది తీసుకుందాము. దీని ఫ్రాక్ బాడీ పార్ట్ వచ్చేసి పన్నెండున్నర ఉందండి. కానీ పన్నెండున్నర ఇక్కడ చూపించు పన్నెండున్నర ఉంది. కానీ బాడీ లంగాకి ఇంత పన్నెండున్నర పెడితే బాగోదు. అందుకని బాడీ లంగాకి పొడవు బాడీ పది తీసుకుందాము. కింద లంగా పొడవు వచ్చేసి ఇరవై తీసుకుందాము. అప్పుడు బాడీ లంగా సెట్ అవుతుంది. బాడీ లూజ్ వచ్చేసి ఈ చంక కింద నుంచి ఈ చంక కిందకి తీసుకుందాము. ఇలా చంక కింద స్టిచ్చింగ్ ఉంది కదా, అక్కడ నుంచి ఈ చంక కింద కుట్టు వరకు తీసుకుందాం. పన్నెండున్నర ఉంది, ఈ పన్నెండున్నర పెట్టుకుందాము. షోల్డర్ వచ్చేసి నాలుగున్నర పెట్టుకుందాము. మోడలు చేతులు అవన్నీ మన ఇష్టమైన మోడల్ పెట్టమన్నారు, అవి చూసి కటింగ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు ఈ పొడవు, లూజు, బాడీ పొడవు ఈ మూడు ఇందులో తీసుకుంటే మిగిలిందంతా మనం కటింగ్లో చూసుకుందామండి. ఇంకా దీంతో మనకు అవసరం ఉండదు. ఇది లంగా క్లాతు. దీన్ని మీటర్న్నర ఉందండి. మీటర్న్నరని మనం ఏం చేద్దామంటే ఇలా డబల్ ఫోల్డ్ వేసుకుందాము. చూడండి, ఇది ఇది సింగిల్ ఫోల్డ్ మీద మీటర్న్నర ఉంది. దీన్ని డబల్ ఫోల్డ్ వేసుకొని ఇలా కరెక్ట్గా ఫోల్డ్ చేసుకుందాము. సెంటర్ ఫోల్డ్ చేసుకొని ఇట్లా సెంటర్లో కట్ చేసుకుందాము. క్రాస్ లేకుండా కరెక్ట్గా కట్ చేసుకోండి. దీన్ని ఇవి రెండు మడతలు ఉన్నాయి కదా, ఇలా నాలుగు మడతలు వేసుకుందాము. నాలుగు మడతలు వేసుకొని దీనికి మధ్యలో ఇలా డాట్ పెట్టుకుందాము. ఇప్పుడు మనకి కావాల్సిన పొడవు ఇరవయే కదండి, ఇందాక కొలుసుకున్నాం కదా. ఇది ఎంత ఉందో కొలుద్దాము.
ఇది ఇరవై ఐదున్నర ఉందండి. మనకి ఇరవై వస్తే చాలు. మిగిలింది ఐదు ఉంటుంది కదా, ఐదుని మనం మధ్యలో ఫిల్ట్ వేసుకుందాము. వాళ్ళు కింద బార్డర్ కోసమని ఈ లేసులు ఇచ్చారండి, లేసు వేయమన్నారు కాబట్టి మనకి కింద పట్టీ అవసరం లేదు. మధ్యలో ఫిల్ట్ లాగా వేసుకుంటే పిల్లలు పెద్దయినా కూడా విప్పుకోవడానికి అవసరం అవుతుంది. కింద బార్డర్ ఇది వేద్దాము. ఇప్పుడు మనకి ఐదు మిగిలింది కాబట్టి ఐదుని ఇక్కడ ఎప్పుడైనా కూడా మో ఫిల్ట్ అనేది మోకాల కిందకు ఉండాలండి. మోకాల కిందకంటే మనం తీసుకున్న లంగా మెజర్మెంట్ని హాఫ్ ఫోల్డ్ చేసి హాఫ్ కన్నా కూడా ఒక రెండు మూడు అంగుళాల కింద పెట్టుకుంటే మోకాల కిందకి వస్తుందండి. మోకాల కింద మాత్రమే వేసుకుంటే లంగా ఎప్పుడు కూడా నీట్గా ఉంటుంది. ఫిల్ట్ అనేది మోకాల పైకి వస్తే ఫిల్ట్ అందంగా ఉండదండి. మనకు ఐదు ఉంది కాబట్టి ఐదు ఇక్కడ నుంచి పెట్టుకుందాము. ఇక్కడ ఒక డాట్, ఇక్కడ ఒక డాట్ పెట్టుకుందాము. ఇవి మనం కుట్టుకునేటప్పుడు ఇక్కడ నుంచి ఫిల్ట్ వేయాలని గుర్తు కోసమండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ కింద సన్నగా మడిచేసుకొని ఇక్కడ బార్డర్ వేసుకుందాము, ఇక్కడ ఫిల్ట్ వేసుకుందాము, ఇక్కడ బాడీకి ఫ్రిల్స్ పెట్టుకొని అటాచ్ చేసుకుందాము. ఇది లంగా కటింగ్ అండి, అయిపోయింది. దీనికి లైనింగ్ అనేది ఇది ఎంత ఉందో అంత లైనింగ్ కట్ చేసుకుందాము. ఇప్పుడు బాడీ కటింగ్ చేసి చూపిస్తాను. బాడీ పొడవు వచ్చేసి పది కదా అనుకున్నాము, ఖర్చులతో పదకొండు తీసుకుందాము. ఇదిగోండి, ఈ క్లాత్ని కట్ చేసుకుందాము. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇంతవరకు పొడవు తీసుకుందాము. లూజ్ కూడా ఒకసారి సరిపోయిద్దో లేదో చూసుకుందామండి. మనకి లూ బాడీ లూజ్ వచ్చేసి పన్నెండున్నర అనుకున్నాం కదా, నాలుగు మడతల మీద వచ్చేసరికి ఆరు బావు వస్తుంది. ఖర్చులకు వచ్చేసరికి టూ ఇంచెస్ ఉంది, సరిపోతుంది. ఈ మడత మీదే తీసుకోవచ్చు. దీన్ని కట్ చేసుకుందాము.
ఇప్పుడు దీన్ని ఈ నాలుగు మడతలు ఉన్నాయి కదండి, నాలుగు మడతల మీద ఇటువైపు సింగిల్ ఫోల్డ్ వచ్చిన వైపు ముందు మెడ పెట్టుకుందాము. ఇలా డబుల్ కట్ వచ్చిన వైపు వెనక మెడ పెట్టుకుందాము. ఇవేమో చంక కింద వైపు వస్తాయండి. షోల్డర్ వచ్చి నాలుగున్నర పెట్టుకుందాము. నెక్ విడ్త్ వచ్చి రెండు పెట్టుకుందాము. ముందు మెడ వచ్చేసి నాలుగు పెట్టుకుందాము. వెనక మెడ కూడా నాలుగు సరిపోతుందండి. ఇవి నెక్కలే కట్ చేయకూడదు, మనం కుట్టుకునేటప్పుడు మిషన్ మీద కట్ చేసుకుందాము. చంక వచ్చేసి కూడా నాలుగున్నర పెట్టుకుందాము. ఇక్కడ వచ్చేసి వన్ ఇంచ్ తీసుకొని క్రాస్ తీసుకుందాము. ఇక్కడ నుంచి ఇలా దీనిలో కలిపేసుకుందాము. బాడీ లూజ్ వచ్చేసి ఆరుంబావు ఇక్కడికి, అది వచ్చి రెండు ఇంచెస్ ఖర్చుల కింద తీసుకుందాము. ఇప్పుడు ముందు మెడ వెనక మెడ అన్నీ ఇందులోనే వచ్చినాయండి. ఇవి మనము కుట్టుకునేటప్పుడు తీసుకుందాము. ఇప్పుడు కట్ చేసుకుందాము. నెక్ విడత ఇవి కట్ చేయొద్దండి, మనము కుట్టుకునేటప్పుడు కట్ చేసుకోవచ్చు. ఈ సైడ్స్ కూడా ఓపెన్ చేసేసుకుందాము. ఇది ముందు మెడ, ఇవి వెనక మెడ. ఇక్కడ ఒక టక్ పెట్టుకుందాము బాడీ లూజ్ కోసము. ఇది బాడీ, ఇది లంగా మెజర్మెంట్, రెండు కలిపి స్టిచ్ చేసుకుందాము. ఇప్పుడు బ్లౌజ్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. మనకి ఇప్పుడు బ్లౌజ్ పొడవు కావాలండి. మనకి బ్లౌజ్ ఆది ఇవ్వలేదు కాబట్టి ఫ్రాక్ వచ్చేసరికి బాడీ మెజర్మెంట్ వరకు పన్నెండున్నర వచ్చింది. మనం ఇప్పుడు దాన్ని బట్టి బ్లౌజ్ పొడవు ఎలా పెట్టుకోవాలనేది చెప్తాను. పన్నెండున్నర చూసి చూసి చెప్తాను బాడీలో. ఇదిగోండి, మనకి ఇక్కడ వరకు వచ్చేసరికి ఫ్రాక్ బాడీ పొడవు. మనకి బ్లౌజ్ వచ్చేసరికి దీని మీద ఒక టూ ఇంచెస్ కిందకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడికి వచ్చేసరికి బాడీ లంగా వస్తుంది, బాడీ లంగా కనపడకుండా ఉండాలి, బ్లౌజ్ కూడా కిందకి పొడవుగా ఉండాలి. కాబట్టి పన్నెండున్నరకి ఇంకొక two inches two and half inches కలిపి పద్నాలుగు కానీ పదిహేను కానీ పెట్టుకుంటే ఈ బ్లౌజు ఈ లంగా మీదకి సెట్ అవుతుంది. దీని ప్రకారం ఇలా చూసుకొని మనం ఎప్పుడో కూడా మెజర్మెంట్ పెట్టుకోవచ్చు. లంగా జాకెట్ ఇవ్వక్కర్లేదు, పిల్లలు ఉన్నా లేకపోయినా బాడీ మెజర్మెంట్ లేకపోయినా కూడా ఇలా చూసి కుట్టుకోవచ్చండి. ఇప్పుడు మనం ఈ బ్లౌజ్కి వచ్చేసి పదిహేను పొడవు పెట్టుకుందాము.
ఇదిగోండి పదిహేను. దీనికి ఒక టూ ఇంచెస్ కింద బార్డర్ కోసం ఎక్స్ట్రా పెట్టుకుందాము. ఇంతవరకు వచ్చింది. బాడీ లూజ్ వచ్చేసి లంగా బాడీ లూజు పన్నెండున్నర, బ్లౌజ్కి వచ్చేసరికి పదమూడున్నర పెట్టుకుందాం. ఎందుకంటే బాడీ వచ్చేసి కొంచెం లూజ్ తక్కువ ఉన్న లోపల కాబట్టి సెట్ అవుతుందండి. బాడీ మెజర్ బ్లౌజ్ కాబట్టి కొంచెం ఫ్రీగా ఉంటే బాగుంటుంది, అందుకని పదమూడున్నర పెట్టుకుందాము. ఉందో లేదో సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుందాము. ఇది వచ్చేసి పదిహేడున్నర ఉంది. మనకు అవసరమైంది పదమూడున్నర లేక పద్నాలుగు, ఖర్చులకు ఉంది కాబట్టి సరిపోతుంది. దీన్ని నాలుగు మడతలు వేసుకుందాం ఇట్లాగూ. ఎప్పుడైనా కూడా బ్లౌజ్ పీస్ కానీ బాడీ పీసులు కానీ ఏమున్నా కూడాను నాలుగు మడతలు వేసుకొని కింద వైపు సమానంగా చూసుకోవాలండి, లేకుంటే ఎగుడు దిగుడుగా వస్తాయి. ఇలా నాలుగు మడతలు వేసుకొని ఇలా కింద వైపు సమానంగా ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఒక టూ ఇంచెస్ పొడవు కోసం డ్రా చేసుకుందాము. కింద పట్టీ మర్చుకోవాలి కదండి, దానికోసం డ్రా చేసుకుందాము. బ్లౌజ్ అసలు పొడవు వచ్చేసి పదిహేను, ఇదిగోండి పదిహేను. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాము. దీనికి కూడా షోల్డర్ వచ్చేసి నాలుగున్నర పెట్టుకుందాము. నెక్ విడ్త్ వచ్చి రెండు పెట్టుకుందాము. ముందు నెక్కు వెనక నెక్కు కలిపి నాలుగు పెట్టుకుందాము, సరిపోతాయండి. చంక డౌన్ కూడా నాలుగున్నర పెట్టుకుందాము. ఇక్కడ కూడా రెండు ఇంచెస్ పెట్టుకుందాము నెక్ డౌన్ కోసము. ఇక్కడ కుట్టేటప్పుడు మనం ఏ నెక్ కటింగ్ చేసుకుందాం అనేది ముందే కటింగ్ చేసుకోకూడదండి. దీన్ని కూడా ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇక్కడ నుంచి ఇలా వన్ ఇంచ్ గ్యాప్తో చంక రౌండ్ తీసుకుందాము. మనకి బాడీ లూజ్ వచ్చేసరికి పావుదక్కు వేడి పెట్టుకుందాము. మిగిలింది టూ ఇంచెస్ ఖర్చుల కోసం వదిలేసుకుందాము.
ఇది బ్లౌజ్ కటింగ్. దీని ప్రకారంగా కటింగ్ చేసుకొని కుట్టుకుంటే నీట్గా ఉంటుంది. ఈ కింద వేస్ట్ కూడా కటింగ్ చేసేసుకుందాము. ఇక్కడ ఒక డాట్ పెట్టుకుందాం, ఇక్కడ ఒక డాట్ పెట్టుకుందాము, ఇక్కడ కూడా ఒక డాట్ పెట్టుకుందాం పొడవు కోసం గుర్తు మనకి. ఈ ముందు తీసేసి వెనక పార్ట్ వరకే గుర్తు పెట్టుకుందామండి, లేకపోతే మధ్యలో హోల్ పడుతుంది. ఇప్పుడు దీనిలో మిగిలిన క్లాత్ని బట్టి మనం హ్యాండ్స్ పెట్టుకుందాము. చిన్న బుట్ట చేతులు వస్తాయండి వాళ్ళకి. కింద లేస్ ఉంది కదా, దాని ప్రకారంగా బుట్ట చేతులు కట్ చేసుకుందాము. హ్యాండ్స్ ఇప్పుడు కట్ చేయట్లేదండి, కుట్టేటప్పుడు కట్ చేస్తాను. దీనికి డిఫరెంట్ మోడల్ పెడదాం అనుకుంటున్నాను.
ఆ మోడల్ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.